హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామల గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దొండపాదు గురించి కాయలు ఎలా వస్తాయో చూపిస్తానండి. ఇది మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర అల్లుకున్న పందిరండి. ఫెన్సింగ్ వేసుకున్నారు చుట్టూ, అక్కడ చక్కగా అల్లుకుంది. అక్కడ నుండే నేను ఫస్ట్ వీడియో తీశాను. తర్వాత నేను ఇంట్లో కూడా నాకు వేసుకున్న చెట్లలో ఎలా వస్తున్నాయి కాయలు అవన్నీ కూడా నేను చూపిస్తాను. దొండపాదు కొంచెం బాగా అల్లుకోవడం మొదలైన తర్వాత మనకు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో చక్కగా దొండకాయలు వస్తాయండి. చూడండి, స్టార్టింగ్లో దొండపాదు అల్లుకుంటుంది, బాగా తీగలు వచ్చేసి జూన్ జూలై నెలల్లో. తర్వాత ఇదిగోండి ఇలాగా ఫస్ట్ మెయిల్ ఫ్లవర్ వస్తుంది, తర్వాత ఫీమేల్ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. ఫీమేల్ ఫ్లవరు మేల్ ఫ్లవరు ఎలా కనుక్కోవాలంటే, మేల్ ఫ్లవర్కి అయితే పిందె రాదండి, ఫీమేల్ ఫ్లవర్కి అయితే ఇదిగోండి ఇలాగ పిందె వచ్చి తర్వాత ఇలా పిందె నుండి ఫ్లవర్ ఓపెన్ అవుతుంది. తర్వాత ఫ్లవర్ అంతా ఈవినింగ్ అంతా కొంచెం అంతా మాడిపోయినట్లు వాడిపోయినట్లు అవుతుంది. మొగ్గలు అయితే ఇలాగ ఉంటాయండి. మొగ్గ కూడా చూపిస్తాను. మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఇలాగ వస్తాయి. ఇలాగా ఇంకా తర్వాత చిన్న చిన్నగా పిందె కాయగా మారుతుందండి. వాళ్ళ ఇంటి దగ్గరే అండి ఇది. ఇలాగ మొక్క ఒక చోట ఉంది, ఇంకో చోటికి పాకింది. అక్కడైతే కాయలు కూడా వచ్చాయి వాళ్ళ ఇంటి దగ్గర. ఎక్కువైతే లేవండి, ఒకటి రెండు కాయలు ఉన్నాయి. అవి చూపిద్దామని నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగ తీగకు అక్కడక్కడ గనుపు గనుపుల దగ్గర కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మూరంత గ్యాప్ ఇచ్చి ఇంకో కాయ ఇంకో కాయ అలాగ వస్తాయి. చక్కగా కాపు మొదలైందంటే మటుకు కంటిన్యూ వస్తూనే ఉంటాయండి. ఇప్పుడంతా చలికాలమే కదండి, చక్కగా ఫ్లవర్స్ ఓపెన్ అవుతుంటాయి, వచ్చే కాయలు వస్తుంటాయి. మళ్ళీ తర్వాత కాయలు కోసుకుంటుంటే మనకు మళ్ళా ఫ్లవరింగ్ అయ్యి మళ్ళీ పిందె పడుతుంది. చక్కగా కాయలు అయితే వస్తాయి. చిన్న చెట్టు అయినా కూడా మనకు కాయ బాగా బాగా మనకు కావాల్సినట్లు మార్కెట్లో దొరుకుతుంది చూడండి, అలాగే వస్తాయి. ఇదిగోండి ఇదైతే నా చెట్టు అండి. ఇది ఆకాకరకాయ చెట్టు. ఒకటే ఒక తాడు కట్టి పైకి, నాకు కింద ప్లేస్ లేదండి. ఇదిగోండి ఇట్లా స్ట్రీట్లో ఉన్నట్లు ఉంటుంది అమ్మోళ్ళ ఇంటి ఎదురుగా. అందుకు నేను బకెట్లో మొక్కలు వేసుకున్నాను. పక్క పక్కన ఆకాకర, కాకర, దొండ ఇలాగ పక్క పక్కన బకెట్లలో మొక్కలు వేసుకొని ఒకే తీగకైతే కట్టుకున్నాను.
ఆ ఒకే తాడుకి మొత్తం అన్ని రకాల తీగలు అయితే పాకినాయి. చక్కగా ఎదుగుతున్నాయి కూడా, బాగా ఆరోగ్యంగా ఉన్నాయి. ఎందుకంటే నేను వీటికి కంపోస్ట్ కూడా వేసాను, అది కూడా ఒక వీడియో చేసిన చూపిస్తాను. ఆగాకర ఇలాగ మొగ్గలు అయితే వస్తున్నాయి. అది కూడా ఫుల్ వీడియో ఉంది, ఇంకో వీడియో పెడతాను మీకు. ఇదిగోండి, ఇదైతే దొండపాదు గురించి అయితే నేను చెప్తున్నాను. దొండకాయ నుండి వేసిన వేసిన మొక్కను నాకు కాయలు రాలేదు. అది కూడా మీరు పెట్టడం వల్ల ఉపయోగం లేదు, చేదు కాయలు వస్తాయని చెప్పారు చాలామంది, మంచి సజెషన్ ఇచ్చారు. అందుకు ఆ మొక్కనైతే తీసేసాను. తర్వాత నేను దుంప ద్వారా కూడా దొండపాదును పెట్టుకున్నానండి. అది కూడా ఒక వీడియో ఉండాలి, మీరు చూడండి, మీకు ఛానల్లో తెలుస్తుంది. ఈ లాస్ట్ ఇయర్ నన్ను చాలామంది అడిగారు, అక్క మీరు దొండపాదు వేసుకున్నారు కదా, చెట్టు అయితే పెద్దగా వచ్చింది చూపిస్తున్నారు, కాయలు వచ్చాయా మీకు అని చూపించారు, అడిగారు. నేను లాస్ట్ టైం నాకు కాయలు రాలేదండి. ఎందుకంటే కింద వేర్ల దగ్గర పందికొక్కు కొరకడము, పెద్ద తీగ కూడా పాడైపోవడము, మరలా స్టార్టింగ్ నుండి తీగలు రావడము, మరలా ఎదగడము ఇలాగ జరిగింది. ఈ సంవత్సరం అయితే నాకు చక్కగా తీగ పైకి వెళ్ళిపోయింది, ఎలక కూడా డైవర్ట్ అయిపోయింది, పందికొక్కులు కొరకట్లేదు. చూడండి, చక్కగా నాకు ఉన్న చిన్న మొక్క అయినా కూడా టూ ఇయర్స్ అయింది నేను ఈ మొక్క వేసి, దుంపతో పెట్టాను ఈ మొక్కను. మీరు చెప్పారు కదా విత్తనం ద్వారా, కాయ ద్వారా, విత్తనం ద్వారా వేస్తే చేదుగా వస్తుందని, అందుకు ఆ మొక్క కాదండి, ఇది దుంప ద్వారా పెట్టిన మొక్కనే. ఇది చక్కగా పైదాకైతే ఎదిగింది, దీనికి కూడా కాయలు వస్తున్నాయి. చిన్న టెన్ కేజెస్ పెయింట్ బకెట్లో పెట్టినా కూడా నాకు ఆరోగ్యంగా వస్తున్నాయండి కాయలు. వచ్చిన ప్రతిసారి ఒక ఈజీగా ఒక ఏడు ఎనిమిది కాయల వరకు అయితే వస్తున్నాయి. ఇంకా చిన్న చిన్న మళ్ళీ పూత పెడుతుంది, మళ్ళా పిందె వస్తుంది, మళ్ళా కాయ డెవలప్ అవుతుంది. ఇలాగా నేను కోస్తూనే ఉన్నా. ఇప్పటికి మూడు సార్లు కోసానండి. ఇప్పుడు నాలుగోసారి కోద్దామనేసి తీగను తీసాను. ఈ తీగ అయితే చిన్నగా చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ చాలా బారుగా ఉండి రెండంతస్తుల బిల్డింగ్ పైకి కట్టానండి తాడు. ఆ తాడుకు మొత్తము తీగ అల్లుకొని పోయింది. నేను అది వదలాలనుకున్నప్పుడు, కాయలు కోసుకోవాలనుకున్నప్పుడు ఇంకొక తాడు యాడ్ చేసి దాన్ని కిందికి వదిలేసుకొని మొత్తము ఇలాగ కింద పెట్టేసుకొని అన్నీ కోసేసుకుంటాను. ఇదిగోండి, ఆ టెన్ కేజీస్ బకెట్లో వేశాను దుంపతో వేసిన మొక్క, దొండ మొక్క. దీనికైతే చక్కగా ఒకటే తాడు కట్టుకొని ఆ తాడుకే ఆకాకర, దొండపాదు అన్నీ అల్లిచ్చానని చెప్పాను కదా. ఇదిగో చూడండి, ఇలాగా అల్లుకుంది. పైదాకా డాబా పై దాకా కట్టి పెట్టాను. చక్కగా అయితే మొక్క అయితే చక్కగా ఎదుగుతుందండి. కాయలు కూడా నాకు బాగా వస్తున్నాయి. ఏమంటే ఒక్కసారి కోసుకున్న కాయలు వండుకోవడానికి అయితే సరిపోవు, మనం కొంచెం కొనుక్కొని కొంచెం వేసుకోవచ్చు. అదే పచ్చడి, దొండకాయ పచ్చడి లాంటిది సాంబార్లోకి వేసుకోవడానికి అయితే ఇవి సరిపోతాయి. ఈజీగా ఒక ఐదు ఆరు కాయలు, ఏడెనిమిది అలాగా మెల్లమెల్లగా పెరుగుతున్నాయి. స్టార్టింగ్లో అయితే నాకు ఒక ఆరు కాయలు వచ్చాయి.
ఇదిగోండి ఇప్పుడు చూడండి, దొండపాదుకు అక్కడక్కడ నేను చూపిస్తున్నాను. చక్కగా ఒక పది పదిహేను కాయల వరకు వచ్చినాయి. మన ఇంట్లో కూడా మనం దొండపాదును వేసుకోవచ్చు. విత్తనం ద్వారా కాదండి, ఎక్కడైనా ఇలాగ మొక్క ఉంటే తీగ కటింగ్ ద్వారానా తెచ్చుకోండి. లేదంటే మీరు వాళ్ళు చెట్టు మొదల్లో దుంపలు దుంపలుగా ఉంటాయి, అక్కడక్కడ కొమ్మ వాళ్ళకి అంటుపడినట్లు పడిపోయినా కూడా అక్కడక్కడ దుంపలు ఉంటాయి, వాళ్ళతో అడిగి తెచ్చుకోండి. చక్కగా బాగా వస్తుందండి, మంచి ఆరోగ్యంగా వస్తుంది. మనం కొంచెం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్టు, కోకోపిట్ ఇట్లాంటివి స్టార్టింగ్లో వేశాను. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కంపోస్ట్ కూడా వేస్తున్నాను. ఫస్ట్లో అయితే ఇలాగ ఇన్నే వచ్చినాయి. తర్వాత తర్వాత నాకు ఏడు ఎనిమిది పది అలాగా పదిహేను కాయల వరకు ఒక్కసారి కోసినప్పుడు వస్తున్నాయి. చక్కగా ఎదుగుతుంది. మన ఇంట్లోనే మన దొండపాదును ఈజీగా పెంచుకోవచ్చు. చూడండి చెట్టు అయితే ఎంత ఆరోగ్యంగా ఉంది. నేను కంపోస్ట్ ఎప్పుడెప్పుడు వేశానంటే పూత మొదలైనప్పుడు, చిగుర్లు వచ్చి తీగ అల్లుకుంటున్నప్పుడు నేను కంపోస్ట్ వేయలేదు. పూత పడి పిందెతో, మేల్ ఫ్లవర్ కాదు ఫీమేల్ ఫ్లవర్ స్టార్ట్ అయినప్పుడు పిందెలు పిందెలుగా ఉన్నాయి కదా, దానికి అప్పుడు నేను కంపోస్టు వేశానండి. బకెట్లో చుట్టుపక్కల కొంచెం అట్లా రఫ్ చేసినట్లు చేసి కంపోస్ట్ వేశాను. ఆ వీడియో కూడా నేను ఒకటి అప్లోడ్ చేశాను, అది చూపిస్తాను మీకు. ఇంకోటి కోకోపిట్ అయితే స్టార్టింగ్లో వేసాను, మరలా మరలా వేయలేదు. ఎక్కువ ఇంక ఇప్పుడైతే వర్షాకాలం దాటింది కాబట్టి వర్షాలకు చక్కగా బాగా ఆరోగ్యంగా పెరిగింది మొక్క. నీళ్ళైతే మనం రోజుకు ఒక్కసారైనా ఇచ్చుకోవచ్చు, ఇప్పుడు సరిపోతుంది. మనం ఫెర్టిలైజర్స్ కూడా కొంచెం అప్పుడప్పుడు వేసుకున్నాను. ప్రతి ఒక్కరము ఇలాగా ఇంట్లో మొక్కల్ని పెంచుకుందాము. ఆర్గానిక్గా మనము ఇంట్లో ఎరువులు మందులు లేకుండా పండించే కూరగాయలని తినచ్చు. మన పిల్లలు, మన ఇంటివారు, మన ఆరోగ్యం అన్నీ మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇలాగ రెండు మూడు మొక్కలు అయితే చాలండి, చక్కగా మనకు కావాల్సినన్ని మన ఇంట్లోకి సరిపడా దొండకాయలు అయితే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకా ఇలాంటి అనేకమైన ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తుంది. చక్కగా మీరు ఫస్టే చూడొచ్చు. ప్రతి ఒక్కరము ఇలాగా ఆర్గానిక్గా పండించుకుందాం, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ కామెంట్స్ నన్ను ఎంతో ఉత్తేజపరుస్తున్నాయి. మీ కామెంట్స్ ద్వారా నాకు మంచి మంచి ఐడియాస్ కూడా వస్తున్నాయి. కామెంట్ చేయండి, చక్కగా మీరు మీరు నేను మాట్లాడుకోవచ్చు కామెంట్స్ ద్వారా.
మీతో నేను ఇలా మరలా కొన్ని రోజుల తర్వాత వీడియో పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏమంటే ఈ మధ్యలో అమ్మకు కొంచెం ఆరోగ్యం బాగలేదండి, చాలా సీరియస్ అయిపోయింది. ఐసీయూలో పెట్టారు, వెంటిలేషన్ మీద పెట్టారు. ఆక్సిజన్ ద్వారా ఒక పన్నెండు రోజులు అమ్మ ఉండాల్సి వచ్చింది. నేను హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఒమేగాలో పన్నెండు రోజులు ఉండిపోయాను. అందుకని నేను వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాను. ఇది మరలా ఇప్పుడు రీసెంట్గా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.